సినిమా ఇండస్ట్రీలో స్నేహాలు, వివాదాలు చాలా కామన్. సినిమా విషయంలో కొన్నిసార్లు క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడం వల్ల దర్శకులకు, హీరోలకు మధ్య ఎన్నో తగాదాలు వస్తుంటాయి. కానీ అవి టీ కప్పులో తుఫాన్ లాగానే అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. మళ్ళీ మరో సినిమా కోసం కలిసి పనిచేస్తారు. ఇలా చాలా మంది హీరోలకు, దర్శకులకు జరుగుతూనే ఉంటుంది. అయితే సీనియర్ ఎన్టీఆర్, డైరెక్టర్ విశ్వనాథ్ మధ్యలో వచ్చిన ఒక అగాధం గురించి చాలా మందికి తెలియదు. మొదట్లో వీరిద్దరూ చాలా మంచి స్నేహితులు. కానీ ఒక చిన్న విషయం కారణంగా తగాదా వచ్చి విడిపోయి మళ్ళీ జీవితంలో ఎప్పుడు కలిసి పని చేయలేదు. ఎన్టీఆర్ సాధారణంగా తనకు ఎవరైనా అడ్డు చెబితే, నచ్చని పని చెబితే లేదా నచ్చని విషయం మాట్లాడితే వారిని దూరం పెడతారు. అలాంటి ఒక చిన్న కారణమే వీరిద్దరి మధ్య కూడా జరిగి వారికి ఎడబాటు వచ్చింది. వాస్తవానికి విశ్వనాథ్, ఎన్టీఆర్ ఇద్దరు ఒకే కాలేజీలో గుంటూరులో చదువుకున్నారు. ఎన్టీఆర్ విశ్వనాథ్ కన్నా ఒక సంవత్సరం సీనియర్ అట. విశ్వనాథ్ కాలేజీలో ఉన్న సమయంలోనే ఎన్టీఆర్ కి ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఇద్దరు వచ్చారు. వీరిద్దరి మధ్య ముందు నుంచి ఉన్న పరిచయం వల్ల సినిమాలు కూడా కలిసి తీశారు. అలా ఇద్దరు కలిసి 4 సినిమాలకు పనిచేశారు. అయితే ఒకరోజు ఎన్టీఆర్ హీరోగా, విశ్వనాథ్ దర్శకుడుగా పనిచేస్తున్న సినిమాకు సంబంధించిన ఒక ఎమోషనల్ సీన్ జరుగుతుందట. ఎంతో ఎమోషనల్ గా సాగుతున్న ఆ సీన్ లో ఎన్టీఆర్ తన కళ్ళకు చలవ కళ్ళద్దాలు పెట్టుకుని నటిస్తున్నారట. ఒక ఎమోషనల్ సీన్ లో ఇలా గ్లాసెస్ పెట్టుకుని నటించడం బాగోదు, వద్దు అని విశ్వనాథ్ అన్నారట. కానీ ఎన్టీఆర్ కి అది నచ్చలేదట. నేను ఇలాగే నటిస్తాను అంటూ చెప్పారట. దీంతో విశ్వనాథ్ కి అలా చెప్పడంతో అది తనకు నచ్చక ఇద్దరి మధ్య గొడవ జరిగిందట. ఇంతలో ఆ సినిమా ప్రొడ్యూసర్ జోక్యం చేసుకుని విశ్వనాథ్ ను ఒప్పించి సీన్ చేయించారట. అంత గొడవ జరిగిన తర్వాత కూడా ఎన్టీఆర్ కళ్ళద్దాలతోనే నటించారట. ఆ తర్వాత మరో సినిమాకి కథ చర్చలు జరిగాయట. కానీ ఆ సినిమాకు దర్శకుడుగా విశ్వనాథ్ వద్దు అని చెప్పి మరో డైరెక్టర్ అయిన యోగానంద్తో చేయించారట ఎన్టీఆర్. అలా వారి మధ్య విభేదాలు వచ్చి దాదాపు 20 ఏళ్లకు పైగా మాట్లాడుకోలేదట. ఒకవేళ మీరు ఎన్టీఆర్ అభిమాని కానీ డైరెక్టర్ విశ్వనాథ్ అభిమాని కానీ అయినట్లయితే వారు చేసిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.